మీద గేట్ ఫస్ట్ ఎవరు? గేట్ ఫస్ట్ రాని ఫస్ట్ గేట్ ఏడా? మాట్లాడుకోండి, కూర్చోండి.
అరే ఆడవాళ్ళని ఇరవై మందిని కూర్చోబెట్టుకున్నారు, సిగ్గు లేదు మీకు?
మాట్లాడుండండి, మాట్లాడు.
సిగ్గు లేదు మీకు?
మీరు మాట్లాడుతూ ఉండండి.
నన్నేం దాపడము, నన్నేం దాపడము?
కూర్చోండి, లోపలికి కూర్చొని మాట్లాడతాము, కూర్చొని మాట్లాడతాము, కూర్చొని మాట్లాడ కూర్చొని మాట్లాడతాము అంటున్నా.
అరే తీయండి. ఏం కూర్చునేది? ఆడవాళ్ళని పదకొండు గంటల వరకు స్టేషన్ లో కూర్చోబెడతారా? ఏం మాట్లాడేది? ఏం మాట్లాడేది?
కూర్చొని మాట్లాడతాము,
ఏం మాట్లాడేది? ఇది పోలీస్ స్టేషన్ పెద్దిరెడ్డి వాళ్ళు బాబు జాగీరా? ఏమనుకుంటున్నారు? మీ సొంత జాగీర్ అనుకుంటున్నారా? సొంత జాగీర్ అనుకుంటున్నారా అని పంపించండి ఆడవాళ్ళని ఫస్ట్ బయట పంపించండి,
పంపిస్తాం, ఉండండి, మాట్లాడదాం, పంపిస్తాం.
పంపించండి బయట.
మీరు కూర్చొని మా పంపిస్తాను, కూర్చొని పంపిస్తాను, అందరూ పంపిస్తాను. మీరు కూర్చొని మేము పంపిస్తామండి, మేము పంపి మీరు కూర్చొని రెండు నిమిషాలు రెండు నిమిషాలు కూర్చొని పంపిస్తామండి.
పదకొండు గంటల వరకు ఆడవాళ్ళు లోపల కూర్చోబెడతారా? ఎప్పుడు పంపిస్తారు? పంపించండి ఫస్ట్.
కూర్చోండి.
వస్తారు, మీ అందరికంతా పంపిస్తా.
కూర్చోండి.
మేము కూర్చోడానికి రాలేదండి. మేము మీరు చెప్తే కూర్చోడానికి రాలేదు. మేము మీరు చెప్తే కూర్చోడానికి రాలేదు. ఏం మాట్లాడుతున్నారు? ఏం మాట్లాడుతున్నారు? ఏం నోటీస్ చేస్తున్నావా?
నువ్వు కాదు ఇది.
అయితే నాదే.
నువ్వు
ఇది పోలీస్ స్టేషన్, ఇది పోలీస్ స్టేషన్.
రెస్పెక్ట్ ఇచ్చుంటే నేను కూడా రెస్పెక్ట్ ఇచ్చుండేవాడిని. ఆయన రెస్పెక్ట్ ఇచ్చాడా? నేను ఫోన్ చేస్తే ఏ మూసుకొని పెట్టరా అన్నాడు.
విత్ రికార్డ్స్ ఉన్నాయి సార్.
విత్ రికార్డ్స్ ఉన్నాయి, మూసుకొని ఫోన్ పెట్టుకుంటారా? నువ్వు పబ్లిక్ సర్వెంట్, నువ్వు నువ్వు ఎలా మాట్లాడు?
కాకుండా రాత్రి పదకొండు గంటల వరకు స్టేషన్ లో కూర్చోబెట్టుకునే చరిత్ర సోములు పోలీస్ స్టేషన్ కే దక్కుతుంది.
పదకొండున్నర.
అది కాదు పద్ధతి.
షూరిటీ లేదు కాబట్టి కూర్చోబెట్టుకున్నారు.
నేను పంపిస్తాను చెప్పినాడు, వస్తాన్నాడు, వెయిట్ చేస్తున్నాం అంతే. వెయిట్ లేదు లేకుంటే ఎవరు ఫోన్ చేసి ఫోన్ ద్వారా
ఎవరు
లేడీస్ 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 పోయినా లేడీస్ ఒకటి చెప్తాను,
అక్కడ ఆపండి.
మొత్తం వస్తాయన్నా.
ఒకటి చెప్పింది లేడీస్
నేను మా వాళ్ళతో కొంచెం మాట్లాడించండి అన్న, మాట్లాడించండి అన్న.
చెప్తున్నారు అదే.
మా వాళ్ళతో మాట్లాడించడానికి ఇబ్బంది ఏమి? నేనేం వాళ్ళలాగా రౌడీయిజం చేయడానికి రాలేదు కదా. వస్తాను వస్తాను, మీ అందరి కథ చూస్తాను. ఆగండి ఆగండి, ఎక్కడికి పోతారు? పుంగనూరు వదిలి పారిపోయినా, ఆ భారతదేశం వదిలేసినా మీకు అందరికీ సమాధానం చెప్పే రోజులు వస్తాయి.
త్రీ మంత్సే అంత స్టేట్ జరుగుతుంది. ఏం
ఎక్కడ జరుగుతుందో, దీనికి వెనక ఎవరున్నారో వీళ్ళెవ్వరిని వదిలిపెట్టను, వదిలిపెట్టను. తమాషాలు అనుకుంటున్నారు ఒక్కొక్కడు. గేమ్లు ఆడతారా? గేమ్లు లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఎవరి వల్ల క్రియేట్ అయిందన్నా? ఎవరి వల్ల క్రియేట్ అయింది?
మామూలు పాంప్లెట్ మనుషులు ఎందుకు ప్రాబ్లం అవుతుంది? మీరు మామూలుగా ఏమి ఉండదు. మీరు అదే పర్సన్ ఫోటో పెట్టి ఫోటో పెట్టి చేస్తే ఇవన్నీ చేస్తే ప్రాబ్లం ఆటోమేటిక్ ప్రాబ్లం వస్తుంది కదా.
పాంప్లెట్ ఒకసారి పంచనన్నారు, పంచనన్నారు. కేసు పెట్టండి, ఫోటో పెడితే కేసు పెట్టండి.
సార్ నేను
దానికే చూపించినాం మాకు కేసు లాంటి రావాలని కేసు పెడుతున్నాం.
సార్
ఆడవాళ్ళ మీద కాదు, నా మీద పెట్టాలి మీరు. ఆడవాళ్ళ మీద ఎందుకు పెట్టారు?
అందరి మీద పెడతారు దాన్ని, ఎవరి మీద మీ మీద వాళ్ళ అందరి
సార్ నేను రిక్వెస్ట్
ఆడవాళ్ళ మీద ఎందుకు పెట్టారు?
మీద పెడతారు.
చేసుకున్నా బయట వచ్చేదానికి. మేము పంచమని చెప్పి రిక్వెస్ట్ చేసుకుని బయట వచ్చేసిన తర్వాత తర్వాత నా బండి పైన దాడి చేశారు, మా పైన దాడి చేశారు. చూపిస్తాను బండి double seven one five left left side లో నొక్కబడింది బండి.
వాళ్ళని వదిలేసి వీళ్ళని తీసుకొని వచ్చి కూర్చోబెట్టి వీళ్ళందరినీ గ్యాదరింగ్ చేసి ఇప్పుడు లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం.
ఇంత రాయి తీసుకొచ్చాడు.
గ్యాదరింగ్ ఇప్పుడు కాదు అయింది, ఇది ఇప్పుడు కాదు అయింది. సాయంత్రం నుంచి గ్యాదరింగ్ ఉన్నారు వాళ్ళు.
మంచిదన్నా,
ఇప్పుడు గ్యాదరింగ్ మాకు మనుషులు కాదు,
అన్నీ ఉన్నాయి.
చెప్పండి అన్న, మీరు ఏమేం చెప్తారో చెప్పండి, ఏమేం చేస్తారో చేయండి.
ఇది కాదు, మా పర్సనల్ విషయం కాదు ఇది.
ఇంకా ఎవరన్నా మిగిలిపోయిన ఉంటే, బయట ఎవరన్నా ఉండిపోయి ఉంటే.
వేరే మీరు వచ్చిన తర్వాత హోటల్లో
వాళ్ళందరినీ కూర్చోబెట్టుకున్నా అంటే నేను ఇట్లా ఎట్లా ఉంటాను?
మీరు వచ్చింది నేను ఈడ నిలబడుకున్నా, మీరు వచ్చింది నేను చూసిన తర్వాత.
ఏమే?
చెప్పు జాగ్రత్త చూసుకొని చెప్తున్నా.
ఏమే? ఏమే? ఆహా, చూస్తావా? చూస్తావా?
क्या हो गया?
మాట్లాడుతున్నావు.
This is police station. This police station. Okay.
Hindi में बोलो सर।
हाँ, ये पुलिस स्टेशन, ये पुलिस स्टेशन में ऐसा है कि नहीं बात करना है नहीं आप।
నేను చాలా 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 గౌరవంగా మాట్లాడుతున్నాను. చాలా గౌరవంగా మాట్లాడుతున్నాను.
ऐसा नहीं बात करना, ये प्रोटेक्ट नहीं बात करना।
తగ్గు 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 తగ్గు
ऐसे क्या हो कौन बात करते ऐसा नहीं बात करना।
సఖ్యాలు నువ్వు ఓవరాక్షన్ చేస్తున్నావు. ఏం ప్రోటోకాల్? ఏం ప్రోటోకాల్? ఏం ప్రోటోకాల్?
చూద్దాం.
ఏ పంగబాలు ఏమన్నా? పంగబాలు పంగబాలు ఏమన్నా? చెప్పండి.
क्या
ఏం
ज्यादा चिल्लाने की जरूरत नहीं सर, ज्यादा चिल्लाने की जरूरत नहीं।
పంగబాలు
आराम से मेरे से बात करो, मेरे से बात करो, मैं सीनियर हूँ।
क्या क्या बात करो? क्या बात करो?
आप आप ऐसा ऐसे ना बात करना, ऐसे ऐसे कैसे बात करते?
मैं सीनियर हूँ।
पुलिस ऑफिसर कैसे बात करते?
नहीं बोलना, चिल्ला के नहीं बोलना, चिल्ला के नहीं बोलना।
ఏ ఏ బాబు.
తీసుకోండి.
ఇటు పోయి ఇటు పోయి వేసుకోవచ్చు కదా.
మీ మీ లగేజ్ ఏముందో అది తీసుకోండి.
మా మీ ఫోన్లు అవన్నీ తీసుకోండి. ఎవరైనా ఏమైనా ఉంటే
నేను బ్యాగ్లో దానిలోనే పోతాను.
ఆ కారులో ఏమైనా బ్యాగులు ఉంటే పోండి, ఆడ కారు దగ్గరికి వెళ్ళండి. మీ కార్లు ఏడుండి ఆడ వెళ్ళండి.
ఏ బాబు, కానిస్టేబుల్ కూడా గేట్ ఫస్ట్ రానిది గేట్ గేట్ ఫస్ట్ రానిది ఫస్ట్ గేట్ ఆడా
అరే ఆడవాళ్ళని ఇరవై మందిని కూర్చోబెట్టుకున్నారు. సిగ్గు లేదు మీకు?
మాట్లాడు మీరు మాట్లాడుతూ ఉండండి, కూర్చోండి, లోపలికి వచ్చేయండి.
సిగ్గు లేదు మీకు? అన్యాయం దాపుడము, అన్యాయం దాపుడమా? అదే ఏం కూర్చునేది?
కూర్చొని మాట్లాడతాము, కూర్చొని మాట్లాడతాము, కూర్చొని మాట్లాడు కూర్చొని మాట్లాడతామంటున్నా.
ఆడవాళ్ళని పదకొండు గంటల వరకు స్టేషన్ లో కూర్చోబెడతారా? ఏం మాట్లాడేది? ఏం మాట్లాడేది?
కూర్చొని మాట్లాడతాం, కూర్చొని మాట్లాడతాం.
ఏం మాట్లాడేది? పోలీస్ స్టేషన్ పెద్దిరెడ్డి వాళ్ళు బాబు జాగీరా? ఏమనుకుంటున్నారు? మీ సొంత జాగీర్ అనుకుంటున్నారా?
పన్నెండు అవుతుంది టైము.
సొంత జాగీర్ అనుకుంటున్నారా? పంపించండి ఆడవాళ్ళని ఫస్ట్ బయట పంపించండి,
పంపిస్తాం, ఉండండి, మాట్లాడుతాం, పంపిస్తాం.
పంపించండి బయట.
మీరు కూర్చొని మా పంపిస్తాను, కూర్చొని పంపిస్తాను, అందరూ పంపిస్తాను. మీరు కూర్చొని అందరూ పంపిస్తాను.
పదకొండు గంటల వరకు ఆడవాళ్ళని లోపల కూర్చోబెడతారు, ఇప్పుడు పంపిస్తారు.
నేను పంపిస్తామండి అందరూ నేను పంపాను.
వస్తా, మీ అందరి కథ తెలుస్తా.
చెప్పడానికి మాత్రమే. నేను ఇంకేం వాళ్ళనేమి వేరే ఏం చేయను. అండ్ వాళ్ళేం టెర్రరిస్టులు కాదు. మా వాళ్ళని పదకొండు వరకు ప- పదకొండులో మీరు పంపించింటే నేను ఇక్కడికి వచ్చే పరిస్థితి వరకు వచ్చిండదన్న సిచ్యువేషన్. సంతకాలు పెట్టుకోవడానికి సాయంత్రం ఆరు గంటల నుండి పదకొండు గంటల వరకు అవసరం లేదన్న. అవసరం.
ఏ నేను వస్తా, జరుగు.